Hi JEE friends and parents, welcome back to my. మరి జిఎఫ్టీలో కెమికల్ ఇంజనీరింగ్ చేరాలంటే ఈ జిఎఫ్టీని కూడా చూడాలమ్మా. ఎవరైతే నేను కెమికలే చేరాలి, కొంతమంది స్టూడెంట్స్కి ఏంటంటే I would like to join in chemical engineering. అలాంటి chemical engineering Institute of Chemical Technology Mumbai వాళ్ళు క్యాంపస్ అయితే వీళ్ళది భువనేశ్వర్లో ఉందమ్మా. IOC Bhubaneswar, Indian Oil Corporation భువనేశ్వర్లో ఉంది. మరి దీనిలో చేరితే మరి గవర్నమెంట్ జాబ్ కూడా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో కూడా వీళ్ళు అబ్జార్బ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ దీనికి సంబంధించిన మరి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ 5 ఇయర్స్ మాత్రమే వీళ్ళు ఆలో చేస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇది ఐఓసి ముంబై కానీ బ్రాంచి ఐఓసి భువనేశ్వర్లో వీళ్ళు జస్ట్ మరి JEE Main మాత్రం, JEE Main this is one of the GFTI. ఇది GFTI government funded technical institute. దీనిలో ఎవరైతే నేను కెమికల్ ఇంజనీరింగ్ చేరాలనుకున్న వాళ్ళు ఈ జిఎఫ్టిఐని అయితే కన్సిడర్ చేయొచ్చు. ఈ క్యాంపస్ వచ్చి భువనేశ్వర్లో ఉందమ్మా. ఐఓసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళ సహకారంతో నడుస్తుంది. Institute of Chemical Technology Mumbai, Indian Oil Odisha campus అంటారు దీన్ని. దీన్ని ఒడిస్సా క్యాంపస్ అంటారు. క్యాంపస్ కూడా బాగానే ఉంటుంది. మరి కెమికల్ ఇంజనీరింగే చేయాలి అని మనసులో ఎవరికైతే ఉందో వాళ్ళకి మరి ఇన్స్టిట్యూట్ బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కెమికల్ ఇంజనీరింగ్ డైరెక్ట్ ప్లేస్మెంట్స్ అయితే వస్తుంది, డైరెక్ట్ జాబ్ ఇన్ ఐఓసిఎల్లో. మరి సింబల్ చూసారా, ఐఓసిఎల్ డైరెక్ట్ జాబు మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన అకాడమిక్ యొక్క చూసినట్టయితే ప్రోగ్రామ్స్ ఒకసారి చెక్ చేద్దాం. మరి ప్రోగ్రామ్ చూసి వీళ్ళు ఏంటంటే integrated MTech in chemical engineering, direct integrated MTech ఇస్తున్నారు. 5 ఇయర్స్ కోర్స్ అనేది integrated 10+2, 5 years duration, 15 trimesters, 6 trimesters in industry, 9 in class room. ఇండస్ట్రీలో 6 ఉంటాయి అంట, మరి 9 ఇన్ క్లాస్, మొత్తము 15 అయితే ఉంటాయి వీళ్ళకి. మరి MTech chemical engineering integrated dual degree ఇస్తున్నారు. ఇక్కడ కెపాసిటీ వచ్చి 60 సీట్స్ అమ్మ. ఇక్కడ 60 సీట్స్ మాత్రమే కెపాసిటీ ఉంది. దీనికి సంబంధించిన డేటా కూడా ఇక్కడ పైథాను, C, C++ programming ఇక్కడ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మరి ఇంటిగ్రేటెడ్ టెక్నాలజీ ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కెమికల్లో కూడా చేరవచ్చు. దీనికి సంబంధించిన ఫీజు ఎంత ఉంటుందంటే fee and concessions, cancellations and refund courses fee the candidate admitted during ఇది ఇంకా అప్డేట్ చేయలేదు. Pay fees prescribed in the state government. The institute fees to be paid by the all admitted candidate as library deposit 2000 రూపాయలు. మరి ఫీజెస్ అయితే 90,000, 92,000 రూపాయలు అయితే ఈ ప్రయాణం కట్టుకోవాలి. ఎవరైనా కట్టుకుంటవచ్చు. 92,000 పే చేస్తారు. మీరు ఎవరైతే కెమికల్ ఇంజనీరింగ్లోనే చేరాలి. రిజర్వేషన్ అంటే యాజ్ పర్ మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రిజర్వేషన్, ఓబీసీ రిజర్వేషన్ అన్నీ ఉండటం అయితే జరుగుతుంది.
ఇక్కడ చూసినట్లయితే admission to first year integrated MTech program in following courses conducted by MTech. ఎక్కడంటే ఇది all India quota state including union territory including Maharashtra shall be based on JEE Main paper 1లో. కానీ ఇది అప్డేట్ చేయలేదు అట్టుకోండి. వీళ్ళు ఇంటర్న్షిప్ కూడా ఎక్కువగా ఇస్తున్నారమ్మా. IIMT Bhubaneswar, IOC Gujarat refinery, IOC Paradip refinery, IOC R&D Faridabad, మైక్రోఫిల్ట్, ఇలా అన్ని జాబ్స్ డైరెక్ట్గా మీరు జాబ్ చేసిన డైరెక్ట్గా జాబ్ జాయిన్ అవ్వచ్చు. సెలక్షన్ బ్యాచెస్ ఇక్కడ first 30 student in order of merit, ఇట్లా డైరెక్ట్గా you will get job in IOC. మనం mentorship కూడా కండక్ట్ చేస్తున్నాం JEE మెయిన్కి కానీ మరి ఎంసెట్కి కూడా mentorship, మరి ప్రైవేట్ కౌన్సిలింగ్. ఇది only JEE Main, JEE Main అడ్వాన్స్కి 2000 rupees అయితే ఛార్జ్ చేస్తున్నాం. ఇంక్లూడింగ్ కౌన్సిలింగ్ కూడా గైడెన్స్ ఇస్తాము. కౌన్సిలింగ్ ఎలా, JOSAA కౌన్సిలింగ్ ఎలా పెట్టుకోవాలి, CSAB కౌన్సిలింగ్ ఎలా పెట్టుకోవాలి. అదేవిధంగా ప్రైవేట్ గైడెన్స్ 2500 తీసుకుంటున్నాం. JEE ప్లస్ ఎంసెట్కి 3750 రూపాయలు తీసుకుని, ఇది WhatsApp Number, ఇది Message చేయండి. చాలామంది స్టూడెంట్స్ అంటే డైరెక్ట్గా Call చేస్తున్నారు, ఎందుకంటే మనకు ఆల్వేస్ Message చేయడమే ఇంపార్టెంట్. మరి Call చేసినప్పుడు నేను ఎత్తకపోవచ్చు, Message చేయండి ప్రతి ఒక్కరు కూడా. నాకు కూడా చాలా కాల్స్ వస్తున్నాయి, అది గుర్తుపెట్టి మన mentorship ఇది దీనికి Call చేసినట్టయితే మీరు అమౌంట్ దీనికి మీరు ఎంత వేయాలనుకున్నారో దానికి అమౌంట్ కొట్టండి. మీరు JEE మెయిన్గా మరి ప్రైవేట్ యూనివర్సిటీ ఎంసెట్ కావాల్సింది ఈ అమౌంట్ పే చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ అయితే దీనికి షేర్ చేయండి, వాట్సాప్ నెంబర్కి షేర్. ఇక్కడ చూసినట్టయితే సీట్ మ్యాట్రిక్స్ ఇది 40 GFTలో this is one of the GFT అనమాట. Indian Institute of Chemical Technology Mumbai. ఇది కొంతమంది స్టూడెంట్స్కి తెలియదు అనమాట, ఇలాంటి ఆణిముత్యాలు లాంటి జిఎఫ్టీలు ఉంటాయని తెలియదు. ఇది మనకి సంబంధించినవి ఇక్కడ 46 సీట్స్ అయితే ఉన్నాయి. ఆల్ ఇండియా కోటాలో 46 సీట్స్ ఉండటం జరిగింది. ఒరిస్సా వాళ్ళకైతే ఇంకో 20 సీట్స్, ఒరిస్సా బేస్డ్ వాళ్ళకి 20 సీట్స్ ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు. మొత్తము 66 సీట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ 66 సీట్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. మరి ఓపెన్లో 26, ఈడబ్ల్యూఎస్ 6 సీట్లు, ఎస్సీకి 9 సీట్లు, ఎస్టీకి 5 సీట్లు, ఓబీసీ ఎన్సీఎల్ 17 సీట్లు ఉన్నాయి. డైరెక్ట్గా మీరు ఐఓసిఎల్లో కంపెనీలో ప్లేస్ అవుతారు. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఎవరైతే నాకు software, I'm not interested to the software job, నేను కెమికల్ టెక్నాలజీలో చేరాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. తర్వాత మీరు మళ్ళీ కెమికల్ అవన్నీ మరి సాఫ్ట్వేర్ రావడం అవన్నీ వేస్ట్ కదా. మీరు if you are interested to join in chemical technology you can choose this one, this మరి చూజ్ చేసుకోవచ్చు. మరి దీని కట్ ఆఫ్ కూడా ఒకసారి ఇక్కడ కట్ ఆఫ్ విషయానికి వస్తే మరి chemical engineering 5 years courses ఇది ఓపెన్ స్టూడెంట్స్ చూస్తే 56,000 ఉందమ్మా. 56,000 open students last year cut off అయిపోయింది. ఇది ఓబీసీ ఎన్సీఎల్ 21,850 ఉండటం జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్ 10,766, ఎస్సీ స్టూడెంట్స్ 11,628కి ఉంటుంది. ST student 6441, 6441. ఈ విధంగా హోమ్ స్టేట్ రెండు ఉన్నాయమ్మ. ఇక్కడ హోమ్ స్టేట్ మనకి we are belongs to the అందరు కూడా ఆల్ ఇండియా కోటా కదా. All India quota we are belongs to the 6441 ST. ఎస్సీకి 11,628 ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఇక్కడ వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఈడబ్ల్యూఎస్ 10,766, మరి ఓపెన్లో 56,000 వచ్చే ఛాన్స్ ఉంది ఇక్కడ స్టూడెంట్స్. మరి 21,850 అయితే వచ్చే ఛాన్స్ ఉంది ఇక్కడ. మరి ఆల్ the best అండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. నేను కెమికల్లో చేరాలనుకున్నప్పుడు ఎప్పుడు ఎవరైనా mentorship కానీ మన దగ్గర డేటా మొత్తం ఉంది. ఎన్ఐటికి, ఐఐటికి, జిఎఫ్టీకి సంబంధించిన మొత్తము, త్రిబుల్ ఐటీకి సంబంధించిన డేటా ఉంది. సార్ మరి హెల్ప్ నేను తీసుకోవాలనుకుంటే మీరు 2000 రూపీస్ పే చేయండి. ప్రైవేట్ యూనివర్సిటీకి 2500, మరి ఎంసెట్కి 3750 రూపాయలు పే చేయండి. WhatsApp number ఇది, WhatsApp number. మీరు ఈ నెంబర్కి పే ఈ నెంబర్కి మనము పే చేసేసి అమౌంట్ని మరి స్క్రీన్ షాట్ అయితే ఇది క్యూఆర్ కోడ్, దీనికి స్క్రీన్ షాట్ చేసేయండి. చేసేసిన తర్వాత మనము mentorship మీకు కావాల్సిన లిస్ట్ అయితే నేను ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. JOSAA కౌన్సెలింగ్ వరకు కూడా మరి జూలై వరకు కూడా మన mentorship అయితే కొనసాగుతుంది. ఇది స్టూడెంట్స్. మరి Indian Institute of Chemical Technology ICT Mumbai, ఇది ఒరిస్సా క్యాంపస్లో. ఇది ఆల్రెడీ చెప్పాను కదా, మంచి క్యాంపస్. రీసెర్చ్ ఎవరైతే నేను కెమికల్లోనే గ్రో అవ్వాలనుకున్నా this is మంచి ఆపర్చునిటీ అమ్మ. ఇది ఇన్స్టిట్యూట్ రీసెర్చ్ చూస్తే మీరు ఇక్కడ established 1930, Union University Department of Chemical Technology, popularly called UDC, University of Bombay, Mumbai, with the noble intensity tech advanced India knowing reserved chemical science and technology. The institute grown to become a premier deemed university to be education. ఇది మంచి university. Suppose the semi convocation కూడా అయింది. 2012, 13, 14, 15, 16 students కూడా వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ ఆల్ మంచి క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ ఇస్తున్నారు వీళ్ళు. మరి ఇలాంటి ఇన్స్టిట్యూట్లో నేను చేరి మీరు వేరే చోట కెమికల్ టెక్నాలజీ చేరి అక్కడ ప్లేస్మెంట్ తర్వాత డైరెక్ట్గా మీకు ఐఓసిఎల్లో ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఐఓసిఎల్లో మరి పర్ యానం 20 ల్యాక్, మరి పర్ యానం 20 ల్యాక్స్ రూపీస్ పే స్కేల్లో మీరు ప్లేస్ అయ్యే అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి ఇలాంటి దీన్ని వదులుకోవద్దు. మీకు నాకు రీసెర్చ్లో ఇంట్రెస్టు, ఐఓసిఎల్లో నేను ఆర్ఎండి చేయాలి, ఆర్ఎండిలో మీరు సైంటిస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ సైంటిస్ట్ పోస్టులు డైరెక్ట్గా మీకు ఇస్తారు ఎంటెక్ వాళ్ళకి. మరి all the best student, thank you, bye.